హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు సెప్టెంబర్ ఇరవై తారీఖు. నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను చిన్న వెహికల్స్ కాంచి పెద్ద వెహికల్ వరకు ఏమైనా క్వాలిటీ వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్ అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉంటాను. ఢిల్లీకి వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇటు మూడు రాష్ట్రాలకు చాలా వెహికల్స్ అంటే చాలా వెహికల్స్ కంటైనర్ ద్వారా అయితే పంపించాను. మా వీడియోస్ కొత్త చూసేవాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్ ఇస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నా సొంత బండ్లు అంటూ ఏమీ లేవు. నేను కమిషన్ బేస్ మీద మాత్రమే వర్క్ అయితే చేస్తా ఉన్నాను. నేను వచ్చిన వాళ్ళకు కూడా, రాని వాళ్ళకు కూడా నేను పెట్టే యూట్యూబ్లో పెట్టే వెహికల్స్ కూడా నేను క్వాలిటీ వెహికల్స్ అయితే నేను ఇప్పించి పంపిస్తా ఉన్నాను. క్వాలిటీ వెహికల్స్ అయితే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉన్నాను. ఈ వెహికల్ వచ్చేసి ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ పేరు మీద నేను ఇన్వాయిస్ ఇస్తాను, ఇన్వాయిస్ ఇస్తాను. ఈ వెహికల్ కి సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది ఇస్తాను. ట్రాన్స్ఫర్ అనేది మీ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అదర్ స్టేట్ వాళ్ళకి వచ్చేసి ఫైనాన్స్ అనేది రాదు. అదర్ స్టేట్ వాళ్ళకి వచ్చేసి ఫైనాన్స్ అనేది రాదు. మీ పేరు మీద ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఫైనాన్స్ అనేది ఫైనాన్స్ అనేది వస్తుంది. ట్యాక్స్ అనేది కూడా అక్కడ మీకు ఇయర్ ని బట్టి బండి ఎక్సో ఎక్సోరూమ్ ప్రైస్ ని బట్టి ట్యాక్స్ అనేది పడుతుంది. అది ఆన్లైన్ ఆన్లైన్ అమౌంట్ ఆన్లైన్ లో ఎంత చూపిస్తే అంత ట్యాక్స్ అనేది కట్టాల్సి అయితే ఉంటుంది. ఆ ట్యాక్స్ అనేది మీరు కట్టేస్తే మీ పేరు మీద ట్రాన్స్ఫర్ అయిపోతుంది. నెంబర్ కూడా చేంజ్ అయితే చేంజ్ అయితే అయిపోతుంది. ఈ వెహికల్ వచ్చేసి రీడింగ్ వచ్చేసి డెబ్బై వేలు. ఫ్రంట్ గ్లాస్ కాంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం మన షోరూమ్ తో పాటిన గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటిన డోర్ ఉన్నాయి. ఫ్రంట్ బానెట్, డోర్లు, డిక్కి మొత్తం మన కంపెనీ పెంచుతూ అవుతున్నాయి. ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు, ఎక్కడే కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. షాక్ అబ్జర్లు, సస్పెన్షన్ మొత్తం ఆల్ ఓకే. నాలుగు టైర్లు వచ్చేసి సీల్ టైర్లు అవుతున్నాయి. ఏసీ కూడా చాలా చిల్డ్ అయితే చిల్డ్ అయితే వస్తుంది. నాలుగు పవర్ విండో కూడా వర్కింగ్ అవుతున్నాయి. మొత్తం చెక్ చేసిన తర్వాతనే మన యూట్యూబ్ లో అయితే పెట్టడం అయితే జరుగుతుంది. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి Toyota Etios G G D special, Toyota Etios G D special రెండు వేల పదకొండు ఏప్రిల్ ఏప్రిల్ వరకు ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి గేర్ వచ్చేసి మాన్యువల్, పెట్రోల్ వర్షన్. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి రెండు లక్షల పదహైదు వేలు అయితే చెప్తున్నారు. రెండు లక్షల పదహైదు వేలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, దీనిలో కొద్ది మటుకైతే బాగుంటుంది. ఇంట్రెస్ట్ నాలో నా నెంబర్కి ఫోన్ చేసినానంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్పేసాను. సరే ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చేసి నేను మన గ్రూప్ లో కూడా ఫొటోస్ అయితే పెట్టడం అయితే జరిగింది. దాని తర్వాత నాకు టైం అయితే దొరకలేదు. నేను దగ్గరకు మళ్ళీ బండి దగ్గరకు వచ్చి మొత్తం బండి మొత్తం చెక్ చేసుకుని ఈ వీడియో అయితే తీయడం అయితే జరుగుతుంది. నాలుగు సీల్ టైర్లు అయితే ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి పని అయితే లేదు. రీడింగ్ వచ్చేసి డెబ్బై వేలు. గేర్లు వచ్చేసి మాన్యువల్, పెట్రోల్ వర్షన్, కలర్ వచ్చేసి సిల్వర్ కలర్. ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి. మా వీడియో ఎక్కడ ఈ ఈ వెహికల్, ఈ మోడల్, ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకున్నారు మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. ఈ వీడియోలో వచ్చేసి మొత్తం నీట్ గా నేను బానట్ యొక్క పేస్టింగ్, డోర్ యొక్క పేస్టింగ్, డిక్కీ యొక్క పేస్టింగ్, ఇంజన్, ఎంట్రీలు మొత్తం అవుట్లుక్ మొత్తం నీట్ గా నిదానం చూపిస్తాను. ఇంట్రెస్ట్ వాళ్ళు నా నా నెంబర్కి ఫోన్ చేసినారంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్పేసాను. ఒక బండి అయితే నేను అనంతపూర్కి అయితే నేను పంపించాను. యాక్సెసరీస్ కూడా నేను ఏపిచ్చి నేను అనంతపురం వాళ్ళకైతే నేను పంపించాను. ఆ వెహికల్ అయితే అన్న వాళ్ళకైతే ఇంకా డెలివరీ అయితే కాలేదు. ఆ వెహికల్ క్వాలిటీ ఎలా ఉందో ఎగ్జాక్ట్ అదే క్వాలిటీ క్వాలిటీ అయితే ఉంది. ఒకసారి మొత్తం నేను చూపిస్తాను చూడండి. కలర్ వచ్చేసి సిల్వర్ కలర్. ఇది చాబీ కలర్ సిల్వర్ కలర్ ఇది. టైర్లు వచ్చేసి నాలుగు సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఎక్కడ కానీ రస్టింగ్ అనేది లేదు. నేను ఒకసారి డోరు పేస్టింగ్ కూడా చూపిస్తాను, చూసుకోండి. ఎక్కడ కానీ రస్టింగ్ అనేది లేదు. ఎయిర్ బ్యాగ్ వచ్చేసి రెండు వస్తాయి. Toyota Etios gd స్పెషల్ అనమాట. స్పెషల్ అంటే ఎయిర్ బ్యాగ్ సపరేట్ వస్తాయి దీనికి, జీడీకి అయితే రావు. రీడింగ్ చూసుకు చూసుకున్నట్లయితే డెబ్బై వేలు. ఈ డోర్ యొక్క కంపెనీ పేస్టింగ్. మన వీడియోలో ఎలా చెప్తున్నానో అలాగే ఉంటుంది క్వాలిటీ. ఎందుకంటే క్వాలిటీ ఉంటేనే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. రూప్ కూడా ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు. గేర్లు కూడా చాలా స్మూత్గా అయితే పడుతున్నాయి, చూసుకోవచ్చు. ఏసీ కూడా చాలా చిల్ అయితే వస్తుంది. నేను ఆల్రెడీ చెక్ చేసినాను. గేర్లు కూడా చాలా స్మూత్ అయితే పడుతున్నాయి. నేను ఒకసారి డిక్కీ కూడా చూపిస్తాను చూడండి. इसमें टायर है ना डिक्की में, वो निकालो, नहीं तो उठाओ, ये उठा दो. బండి అయితే క్లీన్ వాష్ అయితే చేయించుకోవాలా, చూసుకోవచ్చు. డస్ట్ వస్తుంది. ఇది మన కంపెనీ పేస్టింగ్, డిక్కీ ఒక కంపెనీ పేస్టింగ్, మొత్తం షీల్డ్ ఉంది, చూసుకోవచ్చు. చూడొచ్చు.
చాలా మంది వచ్చేసి నాకు చిన్న వెహికల్స్ అయితే అడుగుతున్నారు ఒక టూ ల్యాక్స్ బడ్జెట్లో. నేను ఈ రోజు నుంచి వచ్చేసి నేను కంటిన్యూ అయితే ట్రై అయితే చేస్తాను. నెలకు ఒక ఇరవై బండ్లు, పదహైదు పదహైదు నుంచి ఇరవై బండ్లు పెట్టడానికి అయితే ట్రై అయితే చేస్తాను నేను. ఈ డోర్ ఎందుకంటే చాలా మంది అడుగుతున్నారు చిన్న వెహికల్స్. అది క్వాలిటీ ఉంటేనే పెడతాను, లేకపోతే పెట్టాను.